అదే మేడం, మంచి క్వాలిటీ చెప్తున్నాను.
ఏంటి వీళ్ళు స్టాక్కి బిల్లింగ్ వేసుకోలేదు,
ఇది కూడా
పార్సల్స్ వేయలేదు. ఏం చేస్తున్నారు వీళ్ళు అసలు? రండి, అక్కడేదో చేస్తున్నారు చూద్దాం.
ఇది బాగుందిరా అక్క.
అరే ఇది కూడా సూపర్ బాగుందిరా.
ఇది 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 మడతడు
ఇది కూడా. అరే దసరాకి రా, దసరాకి తీసుకుందామా?
ఇది ఫైనల్ లంగావని
దసరాకి తీసుకుందామా? చాలా బాగుంది, దసరా తీసుకుందాం
వెనక
మేడం. ఏంటి మేడం చూడకండి మేడం, మీరు అలా
మేడం చూడండి,
మేడం.
సిగ్గేస్తుంది.
ఏం చేస్తున్నారు మీరు అసలు?
దసరా వస్తుంది కదా మేడం, చీరలు సెలెక్ట్ చేసుకుంటున్నాం మేడం.
దసరా అవుతుంది మేడం.
చాలా బాగున్నాయి మేడం. ఫ్యాన్సీ డిజిటల్ పట్టు మేడం, ఎంత బాగుందో చూడండి.
ఒక్కదానికి మించి ఇంకోటి ఉన్నాయి మేడం.
ఓకే,
వాళ్ళు హాఫ్ శారీస్ కుట్టించుకుంటారంట మేడం, నేనైతే శారీ.
హాఫ్ శారీ మేడం.
మేము హాఫ్ శారీ తీసుకుని ఓన్లీ తీసుకుంటాం.
చాలా బాగుంది కదా మేడం.
ఎలా కుట్టించు?
ఆర్గన్స్ అది మేడం, ఆర్గన్స్ పట్టు ఇది.
టిష్యూ ఆర్గంజా, ఫ్యాన్సీ డిజిటల్
మేడం చెప్పండి
ఇది అదే మేడం ఫ్యాన్సీ.
ఎలా ఉంది మేడం? బాగుందా కదా మేడం?
బాగుంది, డబుల్ షేడెడ్.
ఆమెకైతే చీర బాగుంటుంది మేడం, మాకు లంగావని బాగుంటుంది.
మాకు లంగావని బాగుంటుంది.
వీళ్ళు లంగావనీలు కుట్టించుకుంటారు మేడం.
మీరు లంగావనీలు దీంతోనే కుట్టించేసుకుంటారా?
ఎస్ మేడం, అంటే బుట్టలాగా ఉంటుంది కదా మేడం.
ఇదండి వీళ్ళ పని. వెళ్ళి పార్సిల్ చేయండి, బిల్లింగ్కి కొత్త స్టాక్ వచ్చింది బిల్ చేసుకోండి అంటే అవన్నీ వదిలేసి ఏం చేస్తున్నారు? అందుకే ఆడవాళ్ళని సేల్స్ గర్ల్స్గా పెట్టామనుకోండి, చూపించేదానికన్నా కొనుక్కునేది ఎక్కువ, లేకపోతే ఏం కొనుక్కోవాలని ఆలోచించేది ఎక్కువ అన్నట్లు ఉంది ఇప్పుడు.
పళ్ళు బాగుంది చూడక.
అంటే ఫెస్టివల్ వస్తుంది కదా మేడం, దసరా అమ్మాయిల పండుగ కదా
దసరా నవరాత్రులు
మేము సెలక్షన్ ఉండాలి కదా మేడం.
మేడం. దసరాకి మేము కూడా మహాలక్ష్మిలా కనిపించాలి కదా మేడం.
ఓ
అది కూడా ఏ బడ్జెట్లో సారీస్ ఇప్పుడు ఇవి?
వచ్చేసి జస్ట్
చాలా తక్కువ రేటే మేడం.
రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మేడం.
2450 rupees madam.
2450 rupees.
50 rupees
అన్నీ ఆరెంజ్ మేడం.
ఇది కూడా
2500
500.
2500. అది
ఇది అంతే మేడం, 2000.
ఇది 50 రూపీస్ తక్కువ మేడం దాని మీద.
సరే. అయితే ఇప్పుడు మనకి
ఇది చూపించేద్దాం మేడం.
ఇవి చేద్దాం.
ఇదే చూపిద్దామా?
మేడం.
ఫస్ట్ ఇవి చేద్దామా?
Okay madam.
okay madam, పర్లేదు మేడం.
ఇదండి యాక్చువల్గా టిష్యూ ఆర్గంజా శారీస్. మీకు ఎంత బాగా వస్తుందో చూడొచ్చు. ప్లీట్స్ కూడా క్వాలిటీ
చున్నీ ఉంది అందుకే లావు కనిపిస్తుంది మళ్ళీ మీకు.
కూడా చూడండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి పవర్ లూమ్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ శారీస్ కాదు. అందుకే మీకు ఇంత తక్కువ కాస్ట్కి అయితే రావడం జరుగుతుంది. ఇది బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. సో ఇదే టిష్యూ ఆర్గంజా శారీస్. మళ్ళీ చూసేద్దాం ఏమేమి ఉన్నాయో అనేది.
ఇది అయిపోయింది.
మీకు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మోస్ట్లీ ఇవి ఓపెన్ చేస్తే తప్పించి ఏది ఎలా ఉంది అనేది తెలియదు అనమాట. ఇది మొత్తం కోపర్ జరీతో వచ్చిందండి టిష్యూ ఆర్గంజా. డిజిటల్లో టిష్యూ ఆర్గంజా శారీస్ కోపర్లో వచ్చింది. ఇది వచ్చేసి మీకు చూసినట్లయితే చాలా గ్రాండియర్ లుక్ వచ్చేస్తుంది, ఈవెన్ బడ్జెట్లో కూడా.
ఒకదాని మించి ఒకటి ఉన్నాయిగా. బాగుంది స్నేహ నీ సెలెక్షన్.
అందుకే
ఇదిగోండి చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో కదా. టిష్యూ అనేసరికి దానిపైన ఇట్లా జరీ వస్తే ఇంకా రిచ్గా అనిపిస్తుంది. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తా, ఈవెందో ఫ్యాన్సీ పట్టుతో సహా. చాలామంది బ్లాక్ ఇష్టపడుతూ ఉంటారు యూనిక్గా కనిపించాలని. ఇది వచ్చేసి గ్రే షేడ్, అంటే పండగలకి బ్లాక్ వద్దు అనుకుంటే దాని రిసెంబ్లెన్స్ గ్రే షేడ్. చూడండి బాగుంది.
పడిపోయినాయి కళ్ళు.
కళ్ళు పడిపోయినాయా?
Yes madam.
So ఇంకొక టిష్యూ ఆర్గంజా శారీస్లో ఇంకొక కలర్, మంచి గ్రీన్ కలర్ బోర్డర్ చూసారా, చాలా ఎలిగెంట్గా ఉంది అవునా?
డిఫరెంట్.
సో బాటిల్ గ్రీన్, అదేవిధంగా సూపర్ డూపర్ చాలా కాంట్రాస్ట్ బ్లూ కలర్తో ఇది ఇచ్చేసి పేరప్ చేశారు. చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. అచ్చ తెలుగు రంగు పేరు చెప్పిన గచ్చకాయ రంగు, ఇంగ్లీష్లో గూగుల్ చేస్తా. సో బ్లూయిష్ షేడ్ మీకు కనిపిస్తుంది కదా, చాలా బాగుంది ఇది కూడా. మంచి మరూన్ తోటి, అంటే బొట్టు రంగుతోటి అంచిచ్చేసాడు, అదిరిపోయింది. రండి మేడమ్స్, ఇప్పుడు
నా శారీ మేడం.
వీళ్ళ సారీ. ఇప్పుడు ఆమె సారీ చూపించాను, వీళ్ళ సారీ చూపించకపోతే పెద్ద గొడవ అవుతుంది కాబట్టి ఇది కూడా ఒకసారి లుక్. ఓ ఇది చాలా తేలిగ్గా ఉందిరా,
అరే నువ్వు శారీ అది
వెయిట్లెస్ మేడం, చాలా వెయిట్లెస్ madam.
చాలా వెయిట్లెస్ ఉంది. దానికన్నా ఇది చాలా వెయిట్లెస్ ఉంది. ఇప్పుడు మీరు చూసిన టిష్యూ ఆర్గెంజా సారీస్ ఏవైతే ఉన్నాయో అవి 2500, ఇది
2450 rupees madam.
2450, అంటే 2400 డబుల్ షేడెడ్ శారీస్ అండి. But I'm shocked and surprised ఏంటి అంటే ఈ మెటీరియల్ నేను చాలా వెయిట్ ఉంటుందని ఊహించుకున్నా. అసలు చాలా అంటే చాలా యునిక్గా ఉంది. డబుల్ షేడెడ్ పట్టులో మోస్ట్లీ తక్కువ చూస్తాం కదా, అదేవిధంగా డిజిటల్. బట్ చూడొచ్చు మీరు ఫినిషింగ్స్ ఎంత బాగున్నాయో చూడండి, చాలా గ్రాండియర్గా ఉంది.
ఏం డిఫరెంట్ కాంబినేషన్ అమ్మా ఇది, అసలు ఏం అదిరిపోయే కాంబినేషన్లా ఉందిగా. కాఫీ కలర్ అండి, చూడొచ్చు ఎంత యూనిక్గా ఉందో. కిందంతా మీకు వచ్చేసి కాఫీ కలర్ వచ్చింది, పైన అంతా కూడా ఆనియన్ పింక్ వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉంది కదా ఇది కూడా. జస్ట్ ఫర్ 2400 రూపీస్.
బ్లౌజ్ చూసారా?
అసలు ఈ
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ డిజిటల్ వచ్చిందండి, బ్లౌజ్ డిజిటల్ వచ్చింది, చాలా బాగుంది అసలు. ఒకదాని మించి ఒకటి ఉన్నాయిగా ఈ సారీస్. పర్ఫెక్ట్ అండి, దసరాకైతే నవరాత్రులకి మీరు కట్టుకోవడానికి పర్ఫెక్ట్ శారీస్ ఇవే. చూడొచ్చు, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో మీకు డబుల్ షేడెడ్ శారీస్, పట్టు శారీస్ 2400. ఏంటి ఏం ప్లాన్ చేస్తున్నావు? లెహెంగాకా?
కాదు మేడం, చెప్తున్నాను మేడం.
గ్రీన్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అదిరిపోతున్నాయా ఓపెన్ చేస్తుంటుంటే?
కళ్ళు చెదిరిపోతున్నాయి మేడం. ఓపెన్ చేస్తుంటే శారీస్ భలే ఉంది.
వీళ్ళకి జనరల్గా ఓపెన్ చేయక ఈ శారీస్ దాని లుక్ తెలియలేదన్నమాట.
ఓపెన్ చేయండి.
ఇప్పుడు ఓపెన్ చేసేసరికి ప్లాన్ చేస్తున్నారు. క్వాలిటీ ఆఫ్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ ప్రైస్కి ఇంత క్వాలిటీలో రావడం అనేది అల్టిమేట్ అనమాట. ఇప్పుడు ఇదేం షాక్ ఇస్తుందో. ఇదిగోండి, ఇది ఆల్రెడీ కలర్ తీసామా ఉంది, ఫస్ట్ చూపించిన కలర్.
ఉంది మేడం ఆల్రెడీ.
సో ఇవి కూడా అంతే అండి, రిపీటెడ్ కలర్స్ అనమాట. రిపీటెడ్ రా ఇవి.
అవును మేడం.
ఓకే, మీరు చూపించిన 4 కలర్స్ ఇవి రిపీటెడ్ కలర్స్ అండి.
లాస్ట్
సో 2 Sets of saris వీటిని తీసుకురావడం జరిగింది.
2 2 pieces.
సో చాలా బాగున్నాయి. హ్యాపీగా మీరు ఈ ప్రైస్ రేంజ్లో మంచి రిచ్ లుక్తో అయితే కనిపించేస్తారు. తెలుసు కదా మీకు ఏం చేయాలి. వెంటనే ఇందాక చూపించిన ఆర్గంజా టిష్యూ 2500, ఈ శారీస్ వచ్చేసి 2400.
500.
So shipping free. మీరేం చేయాలి అంటే జస్ట్ 7893846466కి వాట్సాప్ మెసేజ్ చేస్తారనుకోండి, స్క్రీన్ షాట్ డెఫినెట్గా పెట్టాలి. సో స్క్రీన్ షాట్ పెడితే వెంటనే ఇవి మీ ఇంటికి వచ్చేస్తాయి. So thank you for watching this video. And change చేయాలి మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ముఖ్యంగా మీరు. బాయ్.